హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. రే ఏంట్రా రే కక్కరే మీదకి ఇక నిన్ను వదలాలరా, లేకపోతే అది మాట వింటలేదు. ఇంకా ఏంటన్నా ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏం చేసుకోనరా నేను గుడ్లను నేను పెట్టేసి వెళ్ళిపోతున్నావు నీ పాటికి నువ్వు. దెబ్బ కొంప ముంచలాగున్నాడు వీడు. ఫ్రెండ్స్, ఈ కక్కిరాయ పెట్ట నరకం స్పెల్లింగ్ రాయించేస్తుంది నా చేత. నీ గుడ్లన్నీ నీట్గా నీకు అరేంజ్ చేసాను, వెళ్ళి కూర్చోరా బాబు అని బతిమలాడుతుంటే చూడండి మూడు చెరువులు నీళ్ళు తాగెత్తున్నా నా చేత. రే దన్నం పెడతారా రే. గుడ్డు పెట్టడానికి వెళ్తున్నాడో పొదగడానికి వెళ్తున్నాడో ముందుకెళ్తాడు వెనక్కి వస్తాడు, ఇదే రౌండ్ మీద రౌండ్ వేసుకున్నాడు నన్ను. దాంట్లో కూర్చోబెట్టడానికి నానా అవస్థలు పడ్డాను నేను. ఎల్నా వద్దా ఎల్నా వద్దా అని చెప్పి కాసేపు ఆడుకున్నాడు నాతో. సరే ఇంతసేపు ఆడిచ్చాడు, దిగుతాడు అనుకున్న టయానికి మళ్ళీ బయటికి వెళ్ళిపోయాడు. ఈ అబ్బాయి మళ్ళీ గుడ్డు పెట్టేశాడు రా బాబోయ్. ఫ్రెండ్స్, మా కక్కరాయ కోసం ఇలా నేను ఏర్పాటు చేస్తే ఇటు చూడండి, ఒక్క గుడ్డు పెట్టుకుంటూ వెళ్తున్నాడు రోజు. స్టార్టింగ్లో రోజు మార్చి రోజు పెట్టాడు. పొదుగుడికి వచ్చిందని చెప్పి నేను ఇలా అరేంజ్ చేస్తే గుడ్లన్నింటినీ ఎక్కడ పడితే అక్కడ తోసేసాడు. అవన్నీ నేను క్లియర్ చేసుకొని వేరే దగ్గర పెట్టాను. మళ్ళీ ఈరోజు ఇంకో గుడ్డు. ఏయ్ మోసం చేసేవరా నన్ను. కక్కరాయగాడు గట్టి స్ట్రోక్ వేస్తున్నాడు. ప్రతిరోజు ఎప్పటికప్పుడు పొదుగుతాడు వీడు అనుకుంటే నెమ్మదిగా వెళ్ళి గుడ్డు పెట్టేసి వచ్చేస్తున్నాడు. నిన్ను వదలాలరా ఇంకా. అండ్ రోజు తొక్కి నార తీస్తే కానీ గమ్మున వెళ్ళి కూర్చోడేమో పొదుగుడికి. మా నెమలి కర్రోడిని ఆకట్టుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. కొత్తగా వచ్చిన పుంజుకు మాత్రమే లొంగాడు. మ్యాక్సిమం ఒక టూ వీక్స్లో మనకి గుడ్లు స్టార్ట్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, మన తెల్లోడికి కర్రోడిని కలిపాను. ఎట్లాంటి పిల్లలు దిగుతాయనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మొత్తానికి కర్రోడిని లొంగదీశాడు. నువ్వు మొగాడురా బుజ్జే. వీడిని నమ్ముకుంటే ఇక అంతే సంగతులు. రోజు గుడ్లు అయితే పెడుతున్నాడు కానీ పొదుగుడికైతే ఇంకా రాలేదు. వీడి తర్వాత స్టార్ట్ చేసిన మా తెల్లోడు మాత్రం శుభ్రంగా పొదిగాడు. మనకి మ్యాక్సిమం జనవరి ఐదు లోపల పిల్లలు అయితే వస్తాయి. బాగుందిరా నీ పని. దాగుడు మూతలాడు కిందే ఉన్నాడు. అరే కరోడా పైన ఉన్నాడు చూడరాడు. లాస్ట్ వాటిల్లో మిగిలిన మా రెండు పుంజులు అనమాట. వీడైతే పెట్టవుతుంది అనుకున్నాను, ఎందుకంటే డేగలను ఎక్కువ వేసుద్ది. బట్ చూడాలి. మా రాజుగాడు అయితే ఇంకా హ్యాపీ. వీడు మాత్రం పాపం కింద మీద పడి బతుకుతూ లేసాడు మొత్తానికి. కాకపోతే ఈ మధ్యలో కొన్ని నేను ట్రీట్మెంట్ సరిగ్గా చేశాను. సో ఆ విధంగా దీన్ని బతికించుకోగలిగాను. ఫ్రెండ్స్, ఇవి బలంగా పెరగడానికి చాలామంది కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి, ఎలా బలంగా వస్తాయన్నా అని. నిజానికి మన నెమలిగాడు ఒక రకం, ఈ తెల్లవాడు ఉన్నాడు కదా వీడు ఒక రకం. ఈ రెండిట్లకి సేమ్ ఫీడ్ ఇచ్చినా సరే ఇది బలంగా పెరుగుద్ది. మన నెమలి దాని స్టామినా అంతే అనమాట. సో వాటి యొక్క లక్షణాలు బట్టి మనం ఏ ఫీడ్ ఇచ్చినా సరే ఎదుగుదల అనేది స్పీడ్గా ఉంటుంది. నేనైతే వీటికి ఇచ్చే ఫీడు గంట్లు, రాగులు, జొన్నలు, నా దగ్గర ఉండే అమౌంట్ని బట్టి జీడిపప్పు, బాదం పప్పు, ఎగ్, ఓన్లీ వైట్ సొన. ఇంకా వీలైనప్పుడు మంత్లీలో ఒక త్రీ టైమ్స్ కానీ టూ టైమ్స్ కానీ మనకున్న వీలుని బట్టి బడ్జెట్ని బట్టి మటన్ కైమా. వీటి ఆరోగ్యం కోసమని ఇక్కడ ఆకుకూరలు అవి నాటాను. చూడండి, మొత్తం అంతా చల్లా చెదురు చేసేసినాయి. మా నాన్నగారు తిట్టిన తిట్లు కాదు నన్ను. నిజానికి వీటికని ఒక ఫామ్ రెడీ చేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే ఇది హౌస్లోనే పెట్టేశాను. యాక్చువల్లీ ఇలా పెట్టుకోకూడదు. మా నాన్నగారు ఇంట్లో, మా నాన్నగారనే కాదు ఎవరైనా సరే ఒప్పుకోరు అనమాట. సో అన్నీ కలిసి వస్తే డెఫినెట్గా వీటికని పక్కనున్న ప్లేస్లో ఒక చిన్న ఫామ్ అది ఏర్పాటు చేసుకుందాం అని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. సో ఆ టైం కోసం ఎదురు చూస్తున్నాను. మీ సపోర్ట్ ఉంటే డెఫినెట్గా త్వరలోనే ఆ పని మొదలు పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే వర్షాకాలంలో చాలా ఇబ్బంది అయిపోతుంది వీటితో. పాపం చిన్నపిల్లల్ని వర్షానికి తడిపేస్తూ కొన్ని అయితే అనవసరంగా లేనిపోని రోగాలతో చనిపోతున్నాయి. వాటికంటే ఓ ఫామ్ కరెక్ట్గా ఉంటే బయటికి పంపించకుండా ఒక క్రమ పద్ధతిలో టైం టు టైం పంపించుకొని ఫీడ్ అనేది కరెక్ట్గా ఇచ్చుకుంటే ఆరోగ్యంగా ఉంటాయి. ఎప్పట్లాగే మీ సపోర్ట్ అలాగే ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడైతే పెద్ద స్ట్రోకే ఇచ్చాడు నాకు. గుడ్లు అయితే స్టార్టింగ్లో రోజు మార్చి రోజు పెట్టుకుంటూ వచ్చాడు. ఇప్పుడు కంటిన్యూగా పెడుతున్నాడు. బట్ ఏం చేద్దాం అనుకుంటున్నాడు ఏంటో అర్థం కాలేదు నాకు. నెమలతో ఫ్రెండ్షిప్ చేసి చేసి పెట్టలను దొక్కే కార్యక్రమం పెట్టుకున్నాడు మా బుడ్డోడు. వీడిని మాత్రం ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తున్నాను. లెఫ్ట్ అండ్ రైట్ కొట్టేస్తున్నాడు నా చేత. గబగబా వెళ్ళి కూర్చుంటాడు అనమాట గంపలో. పొదిగాడేమో అనుకునే లోపలే గుడ్డు పెట్టి వచ్చేస్తున్నాడు. ఏదేమైనా మా తెల్లోడు పెట్టలను భలే లొంగ తీసుకున్నాడు. మా నెమల్ని కట్టేసి ఉంచాను కాబట్టి పాపం సరిగ్గా దొరకట్లేదు. వదిలితే మాత్రం ఒక ఆట ఆడేసుకుంటాడు పెట్టల్ని. మన దగ్గర మూడు నెమళ్ళు ఉండేవి, ముగ్గురు మొనగాళ్ళలాగా పెట్టల్ని ఎంటబడి ఎంటబడి మరీ తొక్కేసేయి. ఒకటేమో సేల్ చేసాను, ఒకటేమో కొన్ని వైరస్ల వల్ల చనిపోయింది. ఇది కూడా చనిపోవాల్సింది, బతికించుకున్నాను ఏదో రకంగా. మన ఫామ్లోకి త్వరలో తెల్ల బంగారాలు అయితే రాబోతున్నాయి. బొడ్డోడైతే మంచి హుషారు మీద ఉన్నాడు, అస్సలు తగ్గేదేలే అన్నట్టు కర్రోడినైతే వదలలేదు అసలు. ఏదో రకంగా దాన్ని తొక్కే ప్రయత్నం చేస్తున్నాడు, అదేమో లొంగట్లేదు వీడికి. చివరికి చేసేదేం లేక దాంతో తప్పినికి సిద్ధపడుతున్నారు ఏదో రకంగా లొంగ తీసుకోవాలని. ఆడసలే కర్రోడు, దీనికంటే పెద్దోడు, ఆడెట్లా లొంగుతాడు? నిన్ను వదల బొమ్మాలి అని చెప్పి చూడండి అట్టాగే నించోని అది వెళ్ళిపోతున్నా సరే దాని ఇంకా అలాగే చూస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరికి మా నెమలి పంచాయతీ అనమాట. మీ బొడ్డోడిని కంట్రోల్లో పెట్టుకొని మా కర్రోడు, అరే బొడ్డోడా ఇంకా రెండు నెలలు ఆగరా తర్వాత నీ ఇష్టం అని చెప్పి మా నెమలిగాడు. మొత్తానికి వాటాలు వేసేసుకున్నాయి కర్రోడి మీద. ఏదేమైనా మా బొడ్డోడి మీదకి కర్రోడు కన్ను అయితే పడింది. చాలా కోపంగా ఉన్నాడు. ఒంటరిగా ఎప్పుడు దొరుకుతాడా నాలుగు దెబ్బలేసి వెళ్ళిపోదామని చూస్తున్నాడు. కర్రోడి కన్నింగ్ బుద్ధి పోనిచ్చుకున్నాడు కాదు, మావాడేమో తక్కువ తిన్నాడా, దాని వెంక చూస్తానే టైం దొరికినప్పుడు తొక్కేద్దామని చూస్తా ఉన్నాడు. నిజంగా ఈ రెండింటిని చూసినప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. దానిలో మెయిన్ మా బొడ్డోడు నెమలంత హైట్ వచ్చేసాడు ఇంచుమించుగా.
నిజానికి ఈ రెండు బద్ద శత్రువులు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ చిన్నది కాబట్టి బుడ్డోడు వదిలేశాడు, పెద్ద అయితే అస్సలు ఊరుకోడు నెమలి. ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అనేది లేదు, రెండు మంచి తపిని గలవి. ఫస్ట్ నుంచి ఈ రెండు నా ఫేవరెట్ ఫ్రెండ్స్. గట్టిగా అనుకున్నాను మా రాజుగాడు రావాలని, వచ్చాడు. ఇంకా రెండు నెలలు అయితే మనకు క్లారిటీ వచ్చేస్తుంది. ఫస్ట్ నుంచి నేను ఇచ్చే ఫీడ్ ఇవే ఫ్రెండ్స్. మన రాజుగాడికి కూడా ఇవే పెట్టేవాడిని, బలంగా తయారయ్యాడు. కర్రోడు చూడడానికి నల్లతాసులాగా ఉంటాడు. కోపం వచ్చినప్పుడు మెడకాయ బారుగా పెడతాడు. చెట్ల మధ్యలో నుంచి తలకాయ పైకి లేపి చూశాడు అనుకోండి, సేమ్ చూడడానికి నల్లతాసులాగే ఉంటాడు. దీనికి గుడ్డు దశ అనేది ప్రారంభమైంది, త్వరలోనే గుడ్లు పెడతాడు. ఈ టైంలో ఫీడ్ అనేది మనం కరెక్ట్గా ఇచ్చుకోవాలి. కొద్దిగా హెవీ ఫీడ్ ఇలాంటిది ఇస్తే మాత్రం గుడ్డు హార్డ్ అయిపోద్ది. సో వడ్లు అలాంటివి పెట్టుకుంటే మంచిది. అవి నేలలో దొరికే కొన్ని సహజమైన పురుగుల్ని కెలుక్కొని తింటూ ఉంటాయి. అవి తినటం వల్ల కూడా బలంగా పెరుగుతాయి. అవి నల్లో నిలబడితే సేమ్ లైక్ పుంజులాగే ఉంటాడు. కక్రాయగడ కొంప ముంచేశాడు. ముందు అసలు ఆడు పిల్లల్ని ఇచ్చేస్తాడు అనుకున్నాను, స్పీడ్గా గుడ్లు స్టార్ట్ చేశాడు కాబట్టి. సేమ్ దీనిలాగే టూ ఇయర్స్ బ్యాక్ నా దగ్గర ఒక పావురం లాంటి పెట్ట ఒకటి ఉండింది. అది కూడా అంతే, ముప్పై గుడ్ల దాకా పెట్టేసేది. వీడి తిండి అంటే కానీ టైం టు టైం తిండి ఇవ్వకపోతే తెగరుతాడు వీడు. ఫీడ్ ఇచ్చే టైంలో పెట్టలన్నీ ఏకమైపోయి పాపం దీన్ని దూరంగా గెంటేస్తున్నాయి. అందుకే వీటిని సపరేట్గా తీసుకెళ్లి ఫీడ్ అనేది పెడతా ఉన్నాను నేను. వీడు కూడా మా రాజుగారు తిన్నట్టే గట్టిగా తింటున్నాడు. నాన్ స్టాప్గా తింటూనే ఉంటాడు మనం పెడతా ఉంటే. కోత పెట్టే విషయంలో కొంతమందికి కొన్ని డౌట్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. నిజానికి పుంజు అనేది ఐదు నెలలు దాటిన దగ్గర నుంచి మనకి కోతకు అనేది స్టార్ట్ అవుద్ది. పుంజు లక్షణాలను బట్టి, I mean అది నాట జాత ఇలాంటి వాటిని బట్టి ఒక్కొక్కటి ఐదు నెలలకి, ఒకటి ఆరు నెలలకి, ఒకటి ఏడు నెలలకి ఇలా స్టార్ట్ చేస్తుంది అనమాట కోత. కోతకి త్వరగా రావాలంటే ఆ గుంపులోనే ఉంచాలన్నమాట. ఎందుకంటే ఒకదాన్ని చూసి ఇంకోటి అలా స్టార్ట్ చేస్తుంది. ఎప్పుడైతే మనం విడిగా అంటే సపరేట్గా పెంచుతామో ఖచ్చితంగా మనకి కొద్దిగా లేట్ అవుతుంది అనమాట. మ్యాక్సిమం ఒరుగు అయ్యేంత వరకు అన్నీ కలిపే ఉంచుతాను నేను.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.